B4 పైలట్ ప్రాజెక్ట్ పోవర్టీ కింద ఎంపిక అయిన సీతారామపురం బిట్ 1, బిట్ 2 సచివాలయాలు కుటుంబాల ఆదాయ వ్యయాల సర్వే ఈ రోజు నుంచి ప్రారంభం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని బిట్ 1, బిట్ 2 సచివాలయాలు పైలట్ ప్రాజెక్టుకి ఎంపిక అయ్యాయని, ఈ రోజు నుంచి సర్వే చేయాలని సచివాలయ సిబ్బందికి తెలియజేశారు. మీటింగ్ నిర్వహించి సర్వే గురించి వివరంగా తెలిపి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి 9వ తేదీ లోపల సర్వే క్లోజ్ చేసే విధంగా చేయాలని ఆదేశించారు. ఈ ప్రాజెక్టును రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులు ప్రతిరోజు మానిటరింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద కూడా 4 జిల్లాలను సెలెక్ట్ చేయడం జరిగిందని, మన జిల్లాకు గాను సీతారామపురం మండలం రావడం గొప్ప విషయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భాస్కర్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
సర్వే ప్రణాళికా శాఖకు సంబంధించింది. ఈ రోజు నుంచి 9వ తారీఖు లోపు ఈ సర్వే కంప్లీట్ చేయాలి. సచివాలయం సిబ్బంది సీతారాంపురం గ్రామానికి సంబంధించిన వాళ్ళు మొత్తం హౌస్ టు హౌస్ తిరిగి 21 క్వశ్చన్లకు సంబంధించిన డేటాను గ్యాదర్ చేస్తారు.
నువ్వు నెల్లూరులో ఉన్నావా? నెల్లూరులో కొటేషన్ షిఫ్ట్ అంటాడా 24 ఎక్స్ట్రా
9వ తారీఖు ఇది గూగుల్ షీట్ ద్వారా తయారు చేస్తారు. ఈ 9వ తారీఖు ఈవినింగ్ కల్లా రిపోర్టు గూగుల్ షీట్ ద్వారా గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. మన ఆంధ్రప్రదేశ్లో 4 జిల్లాలు సెలెక్ట్ చేశారు. 4 జిల్లాల్లో మన నెల్లూరు జిల్లాకి సీతారాంపురం మండలం సీతారాంపురం గ్రామం సెలెక్ట్ అయింది.
కొటేషన్ ట్రైల్ కనిపిస్తున్నావు కదా,
ఇది పావర్టీకి సంబంధించిన సర్వే. కుటుంబాల ఆదాయ వ్యయాలు అన్నీ వాళ్ళ స్థితిగతులు తెలుసుకునేదానికి ఈ సర్వే చేపట్టడం జరిగింది.
తీసేసుకుంటే పోతుంది కదా. ఈ పెంచలేకుండా అతను 12, ఎందుకంటే అతను లేకుండా చూడాలి.
నెల్లూరు జిల్లాలో సీతారాంపురం బిట్ 1, 2 ఇవి రెండు ఎంపిక కాబడ్డాయి. పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ రోజు నుంచి సర్వే చేసేదానికి అందరూ స్టాఫ్ని, సచివాలయం స్టాఫ్ బిట్ 1 అండ్ బిట్ 2 అందరినీ కూడా ఈ రోజు నుంచి సర్వే చేయాలి. సర్వే కూడా ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేసి పంపిస్తున్నాము. ఆ తర్వాత 9వ తారీఖు లోపల అది క్లోజ్ చేయాలి. డైలీ మానిటర్ చేస్తారు రాష్ట్ర అధికారుల దగ్గర నుంచి జిల్లా అధికారుల దాకా. దీన్ని అందరి స్టాఫ్కి పరిపూర్ణంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చినాము. ఈ రోజు నుంచే సర్వే ప్రారంభమవుతుంది. Thank you.